ప్రభు వారి మీద నీ కాంట్రవర్సీ ఏంటి?
నేను చేసింది కాదు, యూదులు చేసిన కాంట్రవర్సీ నేను చెప్తున్నాను.
యూట్యూబ్లో
యూదులు ఇజ్రాయెల్ దేశంలో
యూదులతో నీకేంటన్నా? నీకేంటి యూదులతో? నీకేంటన్నా యూదులతో? నీకేం తెలుసా? నువ్వు చూసావా? నీకేంటి యూదులతో
వాళ్ళు అదే రాజుగారు,
నీ కాంట్రవర్సీ ఏంటంటున్నా? ఫేక్ వీడియోస్ నీకు అయ్యే దొరికినాయి చెత్త వీడియోలు. ఇంకే నీకు ఇంకే వీడియోలు దొరకలేదా?
మా పాస్టర్ గారు ఉన్న లైన్ లో మాట్లాడతాడు. రాజుగారు,
నీకు ఇంకే వీడియోలు దొరకలేదు చేసుకోవడానికి యూట్యూబ్లో?
ఆ, ఆ, ఆ.
నువ్వు
హలో తమ్ముడు,
ఇదిగో మా పాస్టర్ గారు వచ్చాడు,
వాడే యూట్యూబ్ కూడా కనీసం నువ్వు
తమ్ముడు నేను పాస్టర్నమ్మా.
మాట్లాడండి పాస్టర్.
కనిపెట్టింది కాదు, నువ్వు వాడే యూట్యూబ్ కూడా నువ్వు కనిపెట్టింది కాదు, ఒక క్రిస్టియన్ నేషన్ కనిపెట్టిన యూట్యూబ్ అది.
తమ్ముడు
నువ్వు డబ్బులు సంపాదించుకోవడానికి ఏ వీడియోస్ ఇక్కడ జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పేసి నువ్వు ఆ పిచ్చి వీడియోలు చేయడం ఆపేసేయి.
తమ్ముడు నేను పాస్టర్ మాట్లాడుతున్నా, చెప్పు తమ్ముడు. ఏంటి ఏంటి
నువ్వు పాస్పోర్ట్ పేరు పెట్టుకున్నావో లేకపోతే ఏ పేరు పెట్టుకున్నావో ఆ వీడియోస్ మాత్రం నువ్వు చేయడం ఆపేసేయి.
తమ్ముడు? పని చేయమాను, పాస్టర్ని దశం భాగం తీసుకోవడం ఆపేమాను, పాస్టర్ని ఆడవాళ్ళని ట్రాప్ చేసి వాడుకోవడం ఆపేమాను, పాస్టర్ని అమాయకుల్ని మతం మార్చి వాళ్ళ దగ్గర డబ్బులు దప్పడం మానేమాను, పాస్టర్ని ఏదో జబ్బులు తగ్గిస్తామని చెప్పి జనాలను చంపడం మానేమాను.
ఆ పిచ్చి వీడియోస్ ఆపు. ట్రాప్ చేసి ఆడుకునేది ఏంటి? ట్రాప్ చేసి ఆడుకోవటము. నువ్వు జాగ్రత్తపడు, నువ్వు జాగ్రత్తపడు.
అవన్నీ మానేస్తే పాస్టర్ని మత ప్రచారం ఆపేయమను, వాడి గబ్బేందో వాడు కొంపలో పెట్టుకోమను, వాడు గబ్బు తీసుకొచ్చి ఎదుటి వాళ్ళకు రుద్దకుండా ఉండమను, మేము మానేస్తాం.
ఏం జనాలు చంపుతుంది? మత ప్రకారం ఏంటి? మతం అంటే ఏంటి చెప్పు అన్నా. ఇదంతా కదన్నా అన్నా, మతం అంటే ఏంటి చెప్పన్నా ముందు.
నువ్వు ఊరు కాదమ్మా, ఇప్పుడు దొంగతనం చేసేవాడిని పట్టుకుంటే దొంగతనం చేసేవాడిని ఎందుకు వదిలిపెట్టండి, వాడికేం పాపం, వాడేదో వాడు దొంగతనాలు చేసుకుంటాడు కదా, వాడు హత్యలు చేసుకుంటాడు కదా, వాడితో మీకంత అంటే ఎందుకు తప్పు కదా.
అన్నా నువ్వు మతం అంటే ఏంటి చెప్పు. నువ్వు మతం అంటే ఏంటో చెప్పు. నువ్వు మతం అంటే ఏంటో చెప్పు. నువ్వు మతం అంటే ఏంటో నాకు చెప్పాలి. నువ్వు మతం అంటే ఏంటో నాకు చెప్పాలి.
అసలు నువ్వు చదువుకున్నావా?
నువ్వు పిచ్చి ధర్మం ఒకటి పెట్టుకొని పిచ్చి కథలు కోతి కథలు.
పిచ్చిధర్మమా?
అసలు రాముడు అనే వ్యక్తే లేడు, రాముడు అనే వ్యక్తే లేడు,
అరే బాబు పని చేయి, భగవద్గీత తీసుకొస్తా, నువ్వు బైబుల్ తీసురా, నువ్వు బైబుల్ తీసురా, నేను భగవద్గీత తీసుకొస్తా.
నువ్వు రాముడు అనే వ్యక్తే లేడు, రాముడు అనే వ్యక్తే లేడు.
ఎందులో దరిద్రం ఉందో ఎందులో బూతులు ఉందో తెలుసుకుందాం మర్రా.
అదొక పిచ్చి కథ, అదొక పిచ్చి కథ.
యూద దావీదు భార్యనే దావీదు కొడుకుల చేత పండేశాడు రా నీ దేవుడు.
అది ఒక పిచ్చి కథ ఒకటి.
ఆ దేవుడు అవుతాడా? దేవుడు అనేవాడు ఆ తల్లి దగ్గర కొడుకు దగ్గర కొడుకు పంట పెడతాడా?
ఏం దేవుడు? ఏం దేవుడు? దేవుడు నువ్వు ప్రార్థన కూడా అవుతుంది.
ఎవడురా బాబు నువ్వు చెప్పినోడు?
నీకేం దేవుడు? నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు?
ఆ నీకేం తెలుసురా అసలు?
నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు? ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు?
నువ్వేం తెలుసు చెప్పు, నేను వచనాలు చెప్తా, నువ్వు చెప్పగలవా?
ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు నువ్వు?
యేసు మనుషుల పాపం కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుందో చెప్పు నువ్వు.
ఏం తెలుసు? ఏదో కాంట్రవర్సీ ఎదగడానికి వస్తున్నావు కానీ నువ్వు పిచ్చి ధర్మం ఒకటి పెట్టుకొని సనాతన సేనని ఆ పిచ్చి ధర్మం ఒకటి పెట్టుకొని పిచ్చోళ్ళలాగా పిచ్చి.
అరే బాబు, యేసు మనుషుల పాపం కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుందో చెప్పు నువ్వు. అరే సోది, నువ్వు సోది మాట్లాడకుండా నేను పాస్టర్ని, నా దగ్గరేం మాట్లాడతావు నువ్వు?
నువ్వు సోది మాట్లాడబాకన్నా, నువ్వు సోది మాట్లాడబాకు.
మనుషుల పాపాల కోసం యేసు చచ్చిపోయినట్టు ఎక్కడుందో చెప్పు అంటున్నా నేను.
నువ్వు ఆ వీడియోస్, ఆ పిచ్చి వీడియోస్, ఆ పిచ్చి వీడియోస్ ఏసై మీద పిచ్చి వీడియోస్ ఏంటి నీకు?
రే ఏ సోది, అరే నేనేం చెప్పాను?
అయ్యే పరిశుద్ధ గ్రంథం మీద
నేను కూడా పాస్టర్ని, మనుషుల పాపాల కోసం యేసు చచ్చిపోయినట్టు ఎక్కడుందో చెప్పు అంటున్నా నేను.
నువ్వు పాస్టర్ అయితే నాకేంటన్నా? నాకేంటి? నువ్వు వీడియోస్ గురించి మాట్లాడుతున్నాను. నువ్వు పాస్టర్ నాకు అన్ని అనవసరం. వీడియోస్ గురించి నేను మాట్లాడుతుంది. వీడియోస్ గురించి వీడియోస్ ఏంటి?
అవునరా బాబు, మీరు పాస్టర్లు మోసం చేస్తున్నారు.
పిచ్చి వీడియోస్
బైబిల్లో ఉన్నది ఒకటి, పాస్టర్లు చెప్పేది ఒకటి. పాస్టర్లు డబ్బులు దొబ్బుతున్నారు, అమాయకుల జీవితాలతో ఆడుకుంటున్నారు కాబట్టి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు.
అయితే ఒకటి చెప్పేది ఒకటి.
కాబట్టి గోపి గారు వాళ్ళని ఉద్ధరించడానికి వచ్చాడు, గోపి గారు వాళ్ళని రక్షించడానికి వచ్చాడు కాబట్టి మేము మాట్లాడుతున్నాం.
అయితే నువ్వు వీడియోస్ ఎందుకన్నా? వీడియోస్ గురించి మాట్లాడన్నా. వీడియోస్ సరిపోతుందా? నువ్వు వీడియోస్ చూస్తే సరిపోతుందా?
నీకే రాదురా యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయాడు ఎక్కడుందో చెప్పు నువ్వు.
నువ్వు వీడియోస్ చూస్తే సరిపోతుందా?
అసలు ఎక్కడ చూపిస్తావు చూపించు.
ఎక్కడ చచ్చిపోయేదంటే నా ఏడ చచ్చిపోయేది, ఏడ చచ్చిపోయేదంటే తెలియకపోతే మౌనంగా ఉందన్నా.
బైబిల్ మొత్తం బూతులే కదరా ఉంది, బైబిల్ మొత్తం బూతులేగా ఉంది.
తెలియకపోతే నువ్వు ప్రార్థన చేసేవాడు కాదు, నీ మాటలో అర్థమవుతుంది.
బైబిల్లో ఒక మంచి తల్లిని చూపించు, బైబిల్లో ఒక మంచి వ్యక్తిని చూపించు, బైబిల్లో ఒక మంచి రాజును చూపించు.
నువ్వు ఒక ఇదని నీ మాటలో అర్థమవుతుంది.
అసలు బైబిల్లో పెళ్లి ఎక్కడ చేసుకున్నారు చెప్పరా?
ఏది మంచి ప్రార్థన చూపిస్తారు.
బైబిల్లో పెళ్లి ఉందా అసలు? అదంతా కూడుకోవడమే కానీ.
పెళ్ళిళ్ళతో నీకెందుకన్నా? పెళ్ళిళ్ళతో నీకెందుకంట?
అరే పెళ్లి లేకుండా ఈ జీవితం ఎట్ట సాగుతున్నా నాయన?
నీ పెళ్ళిళ్ళతో నీకెందుకన్నా?
ఇప్పుడు మీ అమ్మ నాన్న పెళ్లి చేసుకున్నారు కాబట్టి నువ్వు పవిత్రంగా నువ్వు పుట్టావు.
నీ పెళ్ళిళ్ళతో నీకెందుకు?
అదే పెళ్లిలే లేకపోతే ఎవరినెవరు చేస్తారో, ఎవరెవరు వరుస వాళ్ళు లేకుండా పోయింది కదరా బాబు.
పుట్టకపోతే ఏంటంటే ఇప్పుడు అయితే నీకు నీ కొడుకుని పొలంలోకి పంపించు. నీ కొడుకుని ఊర తిని కాగితాలు పెట్టుకొని తింటాను కదన్నా.
కాదురా, మీ అమ్మ నాన్న పవిత్రంగా పెళ్లి చేసుకున్నారు కాబట్టి నువ్వు పుట్టావు.
నువ్వు కాగితాలు పెట్టుకొని తింటాం కాదు, నీ కొడుకుల్ని నువ్వు వచ్చి పొలంలో పనిచేయి, ఒక గంట సేపు ఎండలో పనిచేయి, పొలం పని చేయి.
కాదురా, పొలం పని చేసే నేను రైతురా బాబు, నేను రైతుని.
నువ్వు కాసేపు రైతు అంటావు, కాసేపు పాస్టర్ అంటావు, నువ్వు ఎన్నో చెప్తావు.
నాకు 150 ఎకరాల పొలం ఉంది.
నువ్వు 150 ఎకరాలు నీకు ఎందుకన్నా?
అరే బాబు, నాకు 150 ఎకరాల పొలం ఉంది, నేను రైతుని.
నువ్వు నీ కెపాసిటీ ఏంటి? భూమి సృష్టికర్తదైతే నీ దగ్గర అవుతుంది 150 ఎకరాలు.
అరే నాకు 150 ఎకరాల పొలం ఉందిరా, నేను రైతుని.
ఎంత కాదమ్మా, నువ్వు 150 ఎకరాలు ఉన్నా నీకు 200 ఉన్నా మాకు అవన్నీ అనవసరం. ఆ భూమి నీది కాదు, నువ్వేదో వాడుకుంటున్నావు అది చేసి ఇది చేసి. నీ ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చి సీలింగ్ ఎఫెక్ట్ మొత్తం నీకు ఎందుకు 150 ఎకరాలు పొలాలు కొనకూడదు, అమ్మకూడదు. నువ్వు తయారు చేయనప్పుడు నీకు ఎందుకు మట్టి ఏమైనా నువ్వు తయారు చేసావా? భూమితో నీకు ఎందుకు 150 ఎకరాలను తీసుకుంటుంది? ఇచ్చే 150 కాకపోతే ఒక ఎకరం ఉంచుకొని మొత్తం ఇచ్చే ప్రభుత్వానికి. అవన్నీ కాదు, నువ్వు వీడియోస్ ఎందుకు చేసావు? ఆ వీడియోస్ యేసు ప్రభు వారి మీద లేకపోతే బస్సు దూతల మీద నీ వీడియోస్ ఏంటి?
అంటే ఇస్తానురా నేను, ఎవడైనా అడిగాడు అనుకో, నీకు కావాలంటే చెప్పు, 10 ఎకరాలు రాసిస్తా.
నీ వీడియోస్ ఏంటన్నా? ఎవరు అడిగితే ఏందన్నా రాస్తే అంతా అడిగితే నీకెందుకన్నా?
నా కర్ణాటక దేవనాలు వచ్చేసే నువ్వు బాబు.
నువ్వేమైనా పని చేస్తావు 150 ఎకరాలు పని చేసేవాళ్ళు లేకపోతే పని చేసేవాళ్ళు లేకపోతే ఒక నీ 150 ఎకరాలు దేనికి పనికిరావన్నా?
అరే తమ్ముడు, నువ్వు వచ్చే కర్ణాటక వచ్చే నీకు 10 ఎకరాలు రాసిస్తా నేను.
నువ్వు ఒక్కడో చేసుకోలేవు 150 ఎకరాలు పని చేసేవాళ్ళు లేకపోతే.
అరే బాబు తమ్ముడు, నీకు 10 ఎకరాలు రాసిస్తా, కర్ణాటక దేవనాలు వచ్చేసాయి, నీ ఆధార్ కార్డు పట్టరా, నీకు రాసిస్తా నేను.
నాకు ఆ పొలాలు అవసరం లేదన్నా. నాకు ఆ వీడియోస్ మీద నువ్వు సృష్టికర్త పరిశుద్ధ గ్రంథం మీద ఆ వీడియోస్, ఆ పరిశుద్ధ గ్రంథం మీద ఆ వీడియోస్ చేయకుంటే చాలు.
అరే సృష్టికర్త ఎవర్రా బాబు? సృష్టికర్త ఎవరు? సృష్టికర్త ఎవరు బైబిల్లో?
ఎవరంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రార్థన సృష్టికర్త అంటే ప్రార్థనే, ప్రార్థన ముమ్మారు ప్రార్థనే. నువ్వు ఏ కాంట్రవర్సీ అక్కడ వెతకాల్సిన అవసరం లేదు.
ప్రార్థన ఎవడు చేస్తావు నువ్వు? ఎవడికి ప్రార్థన చేస్తావు? ఎవడికి
ఎందుకంటే ప్రార్థన జతపరిచేది ఎవరు చూడలేదు సృష్టికర్తని. ప్రార్థన జతపరిచేది ఎవరినైనా చూడ, ప్రార్థన జతపరిచేది పైన కింద. ఇవాళ మధ్యలో ఒక మనిషికి పరలోకానికి పైన వ్యక్తి మీడియేటర్ ఎవరంటే పైన ఉన్న దానికి మధ్యలో ప్రార్థనే అది, మీడియేటర్ ప్రార్థనే అది.
అరే బాబు ప్రార్థన చేయరా, ఎవడికి ప్రార్థన చేస్తావు? సృష్టికర్త ఎవరు? యేసా, యెహోవానా, పరిశుద్ధాత్మనా, ప్యాంతరా? ఎవడు సృష్టికర్త?
సృష్టికర్తని ఎవరు చూడలేదన్నా, ఇంకెవరు చూడరు కూడా. వచ్చే పిల్లలు కూడా మీరు చెప్పబాకండి, సృష్టికర్తని ఎవరు చూడరు.
అదేం లేదు, మోషేకి వీపు చూపించాడు కదా యెహోవా.
సృష్టికర్త ఎవరు అనే ప్రశ్న కూడా, ఆ ప్రశ్న కూడా వ్యర్థం అన్నా. చూడాల్సింది ఏంటి?
మోషేకి
మనిషికి పైన ఉన్న పరలోకానికి మనిషికి మధ్యవర్తి ప్రార్థన మాత్రమే.
చెప్పేది నువ్వు ఊరక గల్లంటలు వాగుతా సోది వినరా విను, వినరా విను, సోది కూడా ఎరుపుకులా విను, పాస్టర్ దగ్గర అట్ట మాట్లాడితే అర్థం కాదు నీకు.
నీకేం తెలియదన్నా, నీకేం తెలుసు? నీకేం తెలియదు కాబట్టి నువ్వు పిచ్చి మాటలు అన్నీ పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. నీకేం తెలియదు కాబట్టి ఆ పిచ్చి వీడియోలు చూస్తావు.
ఏ చర్చికి పోతావు నువ్వు?
నువ్వు వినవు, నువ్వు వినవుగా.
అరే నువ్వు చర్చికి ఏ చర్చరా నీది?
నువ్వు పక్కోడు చెప్పేది నువ్వు వినవన్నా, పక్కోడు చెప్పేది నువ్వు వినవు.
ఎవడ్రా నీకు నేర్పించిన ఎరుపుకు పాస్టర్?
ఇప్పుడు నీ ఆలోచన నీదే, నీకు ప్రార్థన అంటే తెలియదు, ఏమీ తెలియదు.
వినవా?
ఎప్పుడు నీ ఆలోచన నీదేగా, పక్కోడు చెప్పేది నువ్వే పక్కోడు చెప్పేది.
కాదురా, నువ్వు మనిషివా లేదా యేసువా?
నువ్వన్నా నిన్నన్నా అన్నా, నువ్వు చెప్పేది ఏంటి?
వినవేంది?
నువ్వు ఏది పడితే అవి చెప్తా ఉన్నావు.
ఆ
కాంట్రవర్సీ. నువ్వు ప్రార్థన గురించి, పరిశుద్ధ గ్రంథంలో ప్రార్థన గురించి చెప్పు. నువ్వు ప్రార్థన గురించి చెప్పకుండా పిచ్చి పిచ్చి అన్ని అది ఇస్తుంది, ఇక్కడ అట్టుంది, ఆడట్టుంది.
ప్రార్థన ఎవరికి చేస్తావరా నువ్వు? ఎవరికి చేస్తావు ప్రార్థన? యేసుకు చేస్తావా?
నువ్వు ప్రార్థన గురించి లేదా?
యెహోవాకు చేస్తావా?
ప్రార్థన గురించి లేదన్నా, ప్రార్థన గురించి చెప్పు.
లేకపోతే యేసు డాడీ ప్యాంతరం చేస్తావా?
క్రీస్తు పుట్టిన విధానాన్ని చెప్పు, వాళ్ళు చేసిన ప్రార్థన అద్భుతమైన క్రియలు చెప్పు, అవి చెప్పు.
ఎవడికి చేస్తావు ప్రార్థన?
నువ్వేదో ఇవాళ శరీరంగా ఉండి ప్రార్థన చేయకుండా, శరీరంగా
ఏముంది బైబిల్లో? నీతి ఎక్కడుందిరా బైబిల్లో? అంత బూతులే కదా. లోతు లోతు కూతురుతో సెక్స్ ఉంది, అది చేయించింది దేవుడు యెహోవానే.
ఉండి ప్రార్థన ధర్మం ఏదో అనుకుంటా.
దావీదు భార్యని దావీదు కొడుకులకి పంట పెట్టింది యెహోవానే.
నువ్వు వినవన్నా, నువ్వు వినవు, నువ్వు వినవన్నా, నువ్వు పక్క వాళ్ళు చెప్పి నువ్వు వినవు. నీవే వినాలని నువ్వు కోరుకుంటావు.
కాదురా బాబు, ఇక్కడ పవిత్రత ఉండాలి కదా అన్నా నేను.
నువ్వు చెప్పేది సరిగ్గా ఉండదు, నీ మాటలు సరిగ్గా ఉండవు, నీ మాటలు సరిగ్గా ఉండవు.
ఇప్పుడు నువ్వు మంచివాడివి అని అనుకుంటే నీకు నువ్వు సరిపోయిద్దా? పక్కోడు కూడా చెప్పాలి కదా నువ్వు మంచోడు అని.
ఎక్కడ పక్కోడు చెప్పేది అంటారు నా నువ్వు నీ లొకాలిటీ నీ మనుషులు ఎట్టోళ్ళు, నువ్వే డబ్బులు ఇచ్చి కొనుక్కున్నావో లేకపోతే వాళ్ళు నీలాంటి వాళ్ళు జ్ఞానం లేని వాళ్ళు, నీ జ్ఞానం లేని వాళ్ళు వాళ్ళ చేత నమ్మితే నన్ను మంచోడు నువ్వు చెడ్డోడంటే
తమ్ముడు, నీకు నీకు నీ బుర్రలో పాస్టర్లు ఒక చిప్పు పెట్టారు. ఆ చిప్పులోంచే మాట్లాడతావు నువ్వు. ఇంకా నీకు బుర్ర పనిచేయదు, నీకు సొంతగా ఆలోచన జ్ఞానం లేదు.
నీకు బుర్ర అసలు పనిచేయదన్నా. నీకు బుద్ధి కాదు, నీకు ఏది పెట్టినా నీకు పని చేయదు. ఎందుకంటే నువ్వు చెప్పే విధానమే కరెక్ట్గా లేదు.
సరే చెప్పేది విను.
నువ్వు ప్రార్థనే కాదన్నంటే పరిశుద్ధ గ్రంథంలో ప్రార్థన గురించి నువ్వు చెప్పలేకపోయి, పరిశుద్ధ గ్రంథంలో ప్రార్థన గురించి నువ్వు చెప్పలేకపోతే నువ్వు విను నువ్వు విను.
రే బాబు, యెహోవా గురించి చెప్పేది విను, విను. ఏ వినవాయ్, ఏ వినవాయ్, విను విను, చెప్తా విను. ఇర్మియా గ్రంథం 14 ఇర్మియా గ్రంథం 8వ అధ్యాయం 14 నుంచి 17 చూడు.
ఏంది నువ్వు చెప్పేది? నువ్వు చెప్పింది ఎప్పుడైతే పరిశుద్ధ గ్రంథాన్ని మీద కాంట్రవర్సీ చేసావో, యేసు ప్రభువు కాంట్రవర్సీ చేసావో అప్పుడు అర్థమైంది నువ్వు మనిషివి కాదని.
యెహోవా మనల్ని నాశనం చేస్తున్నాడు స్వయంగా చెప్పుకుంటారు వాళ్ళు. జనులు యెహోవాను మనకు విషమిచ్చి చంపేస్తాడని, మనకు మంచి జరుగుతుందని
నువ్వు మనిషి అజ్ఞానం అని అప్పుడు అర్థమైంది. నీకు పెద్ద అజ్ఞానం అని, నీకు పెద్ద జ్ఞానం లేదని అక్కడే అర్థమైంది. మళ్ళీ నువ్వు వీడియోస్ దేని మీద పడితే వీడియోస్ నువ్వు చేయొద్దు అట్లా నువ్వు 100 ఎకరాల మీద చేసుకోవచ్చు వీడియోస్, నువ్వు చేసే విధానం మీద చేసుకోవచ్చు వీడియోస్.
కనిపెట్టి ఉన్నాము, కానీ ఏ మంచి జరగకుండా మనల్ని యెహోవా బాధలు పెడుతున్నాడు అని చెప్పి
దేని మీద పడితే దాని మీద చేస్తే అమాయక ప్రజలు మోసపోతున్నారు. ఎక్కడ మోసపోయారు అమాయక ప్రజలు?
యెహోవా గురించి ప్రజలు చెప్పుకుంటున్నారు.
అంత సొంత పెత్తనం వేస్తే, సొంత పెత్తనం వేసినా ప్రతిదానికి
యిర్మీయా 8వ అధ్యాయము వచనం 12 నుంచి 13 చూడు. ఇశ్రాయేలు బొత్తిగా నాశనం చేస్తున్నారు.
ఏముంది?
యెహోవా చెట్టుకి ఆకులు లేకుండా ఎలా మోడు బారుతుందో అలా వారి మీదకి వచ్చే వారిని పంపించి నాశనం చేస్తున్నారు అంటున్నారు.
దాని అర్థం తెలియనా? దాని అర్థం నీకు తెలియదు. నువ్వు కూడా చదవటం వరకే. దాని నిజమైన అర్థం వాళ్ళ ఇంటెన్షన్ యిర్మీయాకు మాత్రమే తెలుస్తుంది, యిర్మీయా ప్రవక్త మాత్రమే తెలుస్తుంది.
అంటే చెట్లకి ఎలా ఆకులు లేకుండా ఉంటాయో మనుషుల్ని అంత నాశనం చేస్తున్నాడు యెహోవా అని చెప్పుకుంటున్నారు వాళ్ళు యూదులు.
ఆ యిర్మీయా ప్రవక్త ఇది నా ఉద్దేశం, నేను ఇట్లా ఉద్దేశపూర్వకంగా మార్చి ఇలా చెప్పాను అంటే తప్ప నీకు తెలియదు దాని అర్థం. నువ్వేది పడితే అది ఊహించుకుంటావు అక్కడ రాసుందని, నువ్వేది పడితే అది ఊహించుకుంటావు అన్నా. నువ్వు వింటావా?
యిర్మీయా 11వ అధ్యాయము 22 నుంచి 23, యవ్వనస్తులు ఖడ్గము చేత హతులయ్యిరి, పిల్లలు క్షామం చేత చనిపోయిరి, యవ్వనస్తులు చెరపట్టబడిరి, చిన్నపిల్లలు నేలకు కొట్టబడిరి.
ఏది పడితే నువ్వు ఊహించుకుంటావు. ఎందుకంటే అన్నా నీకు అర్థం కాదు. నీ అంత చదివినా ఆ తరంలో మాత్రం నువ్వు మాట్లాడతావు. వాళ్ళ ఇంటెన్షన్లు కానీ వాళ్ళ యొక్క ఉద్దేశాలు కానీ, ఆ తరంలో ఏం జరిగిందో, ఆ తరంలో ఏం జరిగిందో ఆ ఉద్దేశం కానీ నీకు తెలియదు.
ఇది అంతయు యెహోవా చేసి ఉన్నాడు. ఇది మొత్తం యెహోవా చేశాడంట.
సంపూర్ణమైన ఉద్దేశం నీకు తెలియదు. అక్కడ ఉన్నదే నువ్వు మాట్లాడతావు, తప్పుగా అర్థం చేసుకుంటావు.
ఏం బొచ్చులో ఉద్దేశం రా బాబు? నీ భార్యని నీ పిల్లల్ని రక్షింస్తే అది మంచిది, లేదంటే నీ భార్యని నీ పిల్లల్ని చంపేస్తే అది చెడ్డదిరా బాబు.
వాళ్ళ ఉద్దేశాలు నీకు తెలియవు. వాళ్ళ ఆ తరంలో వాళ్ళ ఉద్దేశాలు నీకు తెలియవు. ఆ తరంలో వాళ్ళ ఉద్దేశాలు నీకు తెలియవు.
ఏ
ఆ తరంలో వాళ్ళ ఉద్దేశాలు నీకు తెలియవు.
ఆ టైంలో వాళ్ళు మనుషులు కదంటారా?
వాళ్ళ వాతావరణం ఇప్పుడు మన ఇద్దరం ఉన్నాము, మన ఇద్దరమే ఉన్న ఇద్దరు ఆలోచన నేను కలిసినాయా?
ఎర్రిపుగా ఏం మాట్లాడతావు నువ్వు? కుక్కలాగా
మన ఇద్దరు ఆలోచన నేను కలిసినాయి అన్న.
ఏం ఆలోచనలు?
వాళ్ళ నువ్వు అక్కడ ఉన్నది చదివి ఏదో కాంట్రవర్సీ చేసుకొస్తావని వాళ్ళ ఉద్దేశం ఇది.
ఇప్పుడు ఒకటి చెప్తాను వినరా బాబు, విను విను విను, ఏ వినవాయ్ వినవాయ్ విను విను వినరా విను సోది, అరే సోదరుడ విను, అరే సోదరుడు విను, ఏ వినబే విను, అరే వినరా కుక్క, అరే వినరా కుక్క, నేను చెప్పేది విను.
నువ్వు వాళ్ళు ఇరిమే వచ్చి నీకు అని చెప్పాడా ఇది నా ఉద్దేశం అని? నేను ఇవాళ ఇరిమే వచ్చాను చెప్పాడా నీకు? ఇరిమే ప్రవక్త వచ్చి నీకు చెప్పాడా ఇది నా ఉద్దేశం అని? నేను సొంత పెత్తనం చేస్తావు, సొంత ఆలోచన చేస్తావు ఎందుకు? నువ్వేం సొంత ఆలోచన చేస్తావు, సొంత పెత్తనం చేస్తావు ఎందుకు? నువ్వు సొంత ఆలోచన ఏదైనా ఒక మాట నేర్చుకుని ఆలోచన జరిగి నువ్వేం నీ ఆలోచన చెప్తావు అక్కడ ఉన్నది అక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది చదివి నీ ఆలోచన చెప్తావు.
ఒక డాక్టరు ఆపరేషన్ చేసి మనిషిని బతికిస్తే వాడిని సమర్థిద్దాం.
నీ ఆలోచన చెప్పినా కానీ నీ ఆలోచన చెప్తావు నీ ఆలోచన మాట్లాడు.
అదే డాక్టర్ కత్తి తీసుకొని 10 మందిని పొడిచి చంపేస్తే వాడిని శిక్షించేలాగా చేద్దాం.
ఇర్మియా నీకు కూర్చు చెప్పాడు ఈ వాక్యం ఇలా ఇలా రాశాను, దీని అర్థం ఇదని నీకు చెప్పాడా?
ధర్మాన్ని పట్టుకోరా వెధవా, ధర్మాన్ని పట్టుకో.
నేను నీ ఆలోచన చెప్పి నాకు చదివి పిచ్చి పిచ్చిగా నువ్వు అర్థం నీ పిచ్చి ఆలోచన చేసుకొని ఆది కన్నా ఆరోగ్య ఐదవ నరుడు అంత చెడ్డది, భూమి మీద నరుడు చెడుతనం గొప్పది, భూమి మీద నరుడు చెడుతనం గొప్పది, ఊహలు ఇచ్చలు కేవలం ఎల్లప్పుడూ చెడ్డవని ఆది సృష్టికర్త సృష్టికర్త ఆది చూశాడని నీ ఊహ, నీ ఆలోచన, నీ విధానం అంతా చెడ్డది.
ఆడెవడో గాడి ముండా కొడుకు పాస్టర్ ఏదో చెప్పాడని చెప్పి ఇతరుల మీద విషం కక్కరా. బైబిల్లో విషం కక్కినట్టు మీరు కూడా విషం కక్కకండి. మనుషులు బతకనీయండిరా. మతాల పేరిట చిచ్చు పెట్టి మా మతం రండి లేదా చంపేస్తాం, ఏ లంచా కొడుకురా మీరు చెప్పింది. పాస్టర్ నా కొడుకుల్ని ఒక్కొక్కరిని కడ్డాలు ఉపదేశి నా కొడుకుల్ని చీకటి గుడ్డలు వేసి వాళ్ళని మళ్ళ మార్చాలి, అన్నం పెట్టకుండా పాస్టర్ని.
నీ ఆలోచన, నీ ఊహ అంతా చెడ్డది. చెడ్డది. ఏదో ఫేక్ వీడియోస్ ఒకటి పెట్టి యూట్యూబ్ ఛానల్ నీకు ఏ పడితే నువ్వు వాడే యూట్యూబ్ కూడా కనీసం నీది కాదు.
ఈ దొంగ నా కొడుకులు పాస్టర్లు, దశంభాగం తీసుకునే పాస్టర్లని, అమ్మాయిల్ని చెరపట్టే పాస్టర్లని, ప్రజల డబ్బు దబ్బుకు తిని ప్రజల పంట తినే పాస్టర్లని, ఈ సోకాళ్ళు పాస్టర్లు అందరినీ, ఈ కల్వరి సతీష్ గాడు కానీ, ఈ రంజిత్ ఓపిర్ గాడు కానీ, ఈ ఎవడేడు జాన్ బాబు గాడు కానీ, జాన్ వెస్లీ గాడు కానీ, వికేఆర్ పాస్టర్ గాడు కానీ, విజయప్రసాద్ రెడ్డి పాస్టర్ గాడు కానీ, విజయబాబు పాస్టర్ గాడు కానీ, వీళ్ళందరినీ తీసుకెళ్లి అస్సాం జైలు వేసి బట్టలు ఉపదీసిన కొడుకుల్ని అన్నం పెట్టకుండా మళ్ళా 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 మార్చి పడదేం ఈ రాష్ట్రానికి దరిద్రం పోయిద్ది.
నువ్వు వాడే యూట్యూబ్ కూడా కనీసం నీది కాదు. నువ్వు వాడే యూట్యూబ్ కూడా కనీసం నీది కాదు, నీ దేశానికి కాదు. నువ్వు వాడే యూట్యూబ్ కూడా ప్రతిదీ కూడా పక్క దేశం చేసుకొని వాళ్ళు ఏదో తయారు చేసుకుని వాడుకుంటున్నావు. కనీసం నీకు కృతజ్ఞత కూడా లేదు, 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 నువ్వు నీకు కృతజ్ఞత కూడా లేదు. నన్ను అంత పెద్దది, భూమి మీద నలుగు చెప్తాను గొప్పది, ఇద్దరు కోరికలు కేవలం ఎల్లప్పుడూ చెడ్డది. నీ ఊహ మాత్రమే చెబుతున్నావు. నీ ఊహ ఎల్లప్పుడూ చెడ్డది, నీ ఊహ ఎల్లప్పుడూ చెడ్డది. అది ఆరు మంది చూశాడు, నువ్వు చదివి కఠినమైంది.
ఈ పాస్టర్లను తీసుకెళ్లి జైలు వేసి గుద్దబాలు కొట్టే గాని ఈ రాష్ట్రానికి దరిద్రం పోయిద్ది, మీరు బాగుపడతారా?
నువ్వు మీరు పోతే పోయింది, మీరు పోతే పోయిద్దన్నా, మీరు పోతే గుడ్డోళ్ళు గుడ్డోళ్ళు చేస్తారు, చెప్పుకుంటున్నారు కదా మేము గుడ్డోళ్ళమని.
మీరు బాగుపడతారని మేము ప్రయత్నం చేస్తుంటే మమ్మల్ని ఇబ్బంది పెడతారా మీరు?
మేము గుడ్డోళ్ళని మీరే చెప్పుకుంటున్నారు కదా మేము గుడ్డోళ్ళమని.
కాదురా, సిగ్గు లజ్జ లేదంటరా.
హిందూ అంటే ఏంటంటే అర్థం తెలియదు నీకు ఇప్పుడు దాకా.
మీరు కష్టపడిన సొమ్ము మీరు తినండిరా.
ఏంటన్నా హిందూ అంటే అర్థం తెలుసన్నా?
మీరు పొద్దుమాను కష్టపడే పాస్టర్లకి ఇచ్చి వాళ్ళకి కాళ్ళకి దండం పెడతారా?
హిందూ అంటే అర్థం తెలుసా? హిందూ అంటే అర్థం తెలుసా? నా గుడ్డోళ్ళన్నా మీరు, మీరు గుడ్డివారు, మీరు మగవాళ్ళంతా గుడ్డోళ్ళు అంటే హిందూ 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 అంటున్నారు.
సిగ్గు లేదు, బుద్ధి లేదు మీకు. కడుపుకు అన్నం తిన్నారా పెంట తిన్నారా మీరు?
మీరు మగవాళ్ళంతా గుడ్డివాళ్ళు కాబట్టి హిందూ హిందూ అంటున్నారు.
కడుపుకు అన్నం తిన్నారా పెంట తిన్నారా? పెంట తినేనా
హిందూ అని నువ్వు తిన్నావు కన్నా, నువ్వు తిన్నావు కాబట్టి నీకు 150 ఎకరాలు కూడా దండగా పక్క పని చేయకపోతే నువ్వేం పని చేసుకోలేవు.
కాదురా, కడుపుకు అన్నం తిన్నారా పెంట తిన్నారా మీరు?
150 ఎకరాలు నువ్వు ఒక్కడే సాగు చేసుకోలేవు.
ఆ పని పాట లేకుండా ఎదవల్లారా ఇళ్ళ మీద పడి బైబిల్ పట్టుకొని వెళ్ళి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తారా?
నీ ఒక్కడ బొమ్మ నువ్వు దాంట్లో ఉంది కాయగూరలు ఒకటి పెట్టుకుని బతికేవాడివి. కాయగూరలు ఏ 150 ఎకరాలు నీకున్నా కాసేపు పాస్ట్ అంటావు, కాసేపు బయట అంటావు, కాసేపు ఇది అంటావు, కాసేపు అది అంటావు.
పనికి బాల మొండా కొడుకులారా,
నువ్వు పరిశుద్ధ గ్రంథం మీద కాంట్రవర్సీ ఎందుకు?
మీరు మనుషులా పశువులరా?
నువ్వు అంత మంచోడు అయితే నువ్వు కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం ఏంటంటే కాంట్రవర్సీ చేయాల్సిన పిచ్చి బొమ్మలు ఉన్నాయి.
సిగ్గులేదు. జన్మనెత్తినప్పుడు కష్టపడి బతకాలి కానీ బైబిల్ చేతి పట్టుకుని వెళ్ళి ఇళ్ళమ్మటి పడి అడుక్కు తింటూ వాళ్ళ జీవితాలు నాశనం చేస్తారా?
సమాజంలో ఎన్నో పిచ్చి బొమ్మలు కట్టారు. ఆ పిచ్చి బొమ్మల మీద కాంట్రవర్సీ చేసుకో. ఆ పిచ్చి బొమ్మలు ఎందుకు పనికిరావు? అవి నోరుని మాట్లాడు, కళ్ళుండి చూడవు, అవి కదలవు, మాట్లాడవు.
ఏనా బొచ్చుందిరా బైబిల్లో?
ఆ పిచ్చి బొమ్మ హేయం అది. దాని గురించి మాట్లాడుకో.
ఒక మంచి వాక్యం చెప్పు, అరే అరే తాగుపోతాడా, ఒక మంచి వాక్యం చెప్పరా బైబిల్లో.
రూపం ఎవరు చూడలేదు, రోడ్డు ఎవరు చూడలేదు, రోడ్డుని ఎవరు చూడకపోయినప్పుడు పిచ్చి బొమ్మలు ఇవన్నీ ఎందుకు? ఈ పిచ్చి బొమ్మలు పిచ్చి గుళ్ళు ఎందుకు? వాళ్ళ మీద కాంట్రవర్సీ చేసుకో.
అరే పిచ్చ కుక్క, అరే ఎర్రి కుక్క, నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడను, లేదా నేను మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడుకు, అప్పుడు చర్చ సవ్యంగా సాగుద్ది.
పిచ్చి బొమ్మ పిచ్చి బొమ్మలు పిచ్చి పిచ్చి బొమ్మలు పిచ్చి బొమ్మలు పిచ్చి పిచ్చి బొమ్మలు పిచ్చి పిచ్చి కథలు పిచ్చి వాళ్ళకి చెప్పుకో.
నువ్వేదో పిచ్చి కుక్కలాగా వాగుతున్నారా కుక్కనాయలా?
నువ్వు ఎవరినైనా మోసం చేస్తావు, క్రైస్తవుని మోసం చేయలేవు నువ్వు. నువ్వు ఎంత ఎన్ని వీక్స్ ఎన్ని వీడియోస్ పెట్టుకున్నావు?
ఒరే ఎర్రి కుక్క, క్రైస్తవుల్ని పాస్టర్లు మోసం చేస్తున్నారు మేము చేస్తున్నారు ఎర్రి కుక్క.
ఏం నువ్వు చేసేది?
మీలాంటి అమాయక గొర్రెల్ని గొర్రెలు చేసి మిమ్మల్ని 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 మోసం చేస్తుంది పాస్టర్లు రా మొండలారా.
నువ్వు చేసిన నువ్వు ఆ పిచ్చి బొమ్మల గురించి మాట్లాడుకో. సమాజంలో ఎన్ని పిచ్చి బొమ్మలు ఉన్నాయి? వెనక మూతి కరపెయింటేసి ఎక్కిరించే బొమ్మలు చాలానే ఉన్నాయి.
మీకు అర్థమై సావట్లా.
మూతి కరపెయింటేసి ఏనుగు తలకాయ ఒకటి పెట్టి మనిషి మనిషి పొట్టేసి కొన్ని ఎముక పెట్టి వెనక ఏదో పిచ్చి పిచ్చి బొమ్మలు, ఏ పిచ్చి బొమ్మ చాలా ఉన్నాయి.
మీకు సమ్మగా సమ్మగా ఆ రాడ్డు పెడుతుంటే మీకు అర్థమవుద్ది. మేము అయ్యా బాబు మీరు బాగుపడండి రా, మీ సంపాదన మీరు తినండి రా, మీ భార్య పిల్లలతో మీరు హాయిగా ఉండండి రా అని చెప్పి మేము మిమ్మల్ని బాగు చేస్తుంటే, పాస్టర్ల మోసాలు మేము బయట పెడుతుంటే మీరేమో మీరు ఎది గొర్రెలాగా గొర్రె కషాయం నమ్మినట్టు మీరు పాస్టర్లు నమ్ముతున్నారు.
వాటి గురించి మాట్లాడుకో. పిచ్చి బొమ్మలు మూతి గరపెయింటేసి సూర్యుడు మింగపోతే మూతి గాలింది, వెనక తోక వచ్చింది, వెనక తోక ఇదయింది, రెండు చేతితో రెండు కొండలు లేపాడు, మూడు చేతులతో మూడు కొండలు లేపాడు, ఏడు కొండలు, బీడు కొండలు, ఏ బీడు కొండలు ఏ చెప్పుకో నువ్వు.
కాదురా, గొర్రె కషాయాన్ని నమ్మినట్టు నమ్ముతున్నారా మీరు?
నువ్వు ఏ మూతి కరపెయింటేసి, ఆ మూతి కరపెంటే జనాలు మోసం చేసావుగా.
ఇంకేం
ఊరికి మూతి కరపెయింటేసి ఏదో గద ఒకటి పెట్టి ఏదో తోక ఒకటి పెట్టి సమాజంలో ఎన్ని బొమ్మలు కట్టించి మూతి నువ్వు సమాజాన్ని మోసం జనాలనే మోసం చేసావు కన్నా.
గొర్రె కషాయం నమ్మినట్టు నమ్ముతున్నారు మీరు. కాదురా, గొర్రె కషాయం నమ్మినట్టు నమ్ముతున్నారా మీరు?
అర్థం పర్థం లేని బొమ్మలు ఒకటి పెట్టి, అర్థం పర్థం లేని పేర్లు ఒకటి పెట్టి నువ్వు సమాజాన్ని మోసం చేసావుగా.
అరే గొర్రె కషాయం నమ్మినట్టు నమ్ముతున్నారు మీరు.
గొర్రె కథ అన్న గొర్రె కథ ఇంకా గ్రంథం అన్నా.
మీరు గొర్రెలు రా, మీరు గొర్రెలు కాబట్టే, మీరు గొర్రెలు కాబట్టే రే, మీరు గొర్రెలు కాబట్టే మీ సంపాదన చేసుకెళ్ళి నెల మొత్తం కష్టపడి మీ రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి మీ భార్య పిల్లల్ని పెట్టకుండా దున్నపోతున్న కొడుకులాళ్ళు ఒక్క రూపాయి పని చేయకుండా ఇస్త్రీ బట్టలు నలగకుండా మీ సంపాదన వాళ్ళు దుబ్బు తింటున్నారా మొండలారా?
నువ్వు పెట్టిన నువ్వు పెట్టిన కూడా పిచ్చి నువ్వు పిచ్చి బొమ్మ ఒకటి పెట్టి ఆ రాముడు అనే వ్యక్తే లేడు, ఆ రాముడు అనే వ్యక్తే లేడు, అది జరగలేదు, ఎక్కడో అయోధ్యలో ఎక్కడో జరిగిందంట, అక్కడ కూడా జరగలేదు, అయోధ్యలో కూడా జరగలేదు. ఆ రాముడు అనే వ్యక్తే లేడు, ఆ రాముడు అనే వ్యక్తే లేడు, ఆ రాముడు అనే వ్యక్తే లేడు, ఆ రాముడు అనే వ్యక్తే లేడు. నీకు దేశం నీకు దేశం అనే పేరుతో, మతం అనే పేరుతో నీకు నీ కమ్యూనిటీ నడిచిపోయింది.
మీకు అర్థమై సావట్లా?
ఆ మతం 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 అంటే అర్థం చెప్పన్నా, నువ్వు మతం అంటే అర్థం చెప్పన్నా, నువ్వు మతం అంటే అర్థం చెప్పు, నువ్వు మతం అంటే అర్థం చెప్పు,
ఎవరు మాట్లాడుతున్నారండి?
చదువుతానా కొడుకుని?
నువ్వు మతం అంటే అర్థం చెప్పు, నువ్వు మతం అంటే అర్థం
గోపి గారు
ఇది నా స్టేట్మెంట్.
చెప్పు, నువ్వు మతం అంటే అర్థం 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 చెప్పు, నువ్వు మతం అంటే అర్థం
ఇప్పుడు ఏం చెప్తావు నువ్వు?
ఎవరు
చెప్పన్నా, నువ్వు మతం అంటే అర్థం చెప్పు, మతం అంటే అర్థం చెప్పు, నువ్వు మతం అంటే నాకు అర్థం చెప్పు.
ఎవరండి మాట్లాడుతుంది?
ఎందుకు నువ్వు మతం మతం అంటే పొద్దుకులు?
అరే నువ్వు ఆగుతావా మరి?
నువ్వు మతం అంటే అర్థం చెప్పు, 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 నువ్వు మతం అంటే అర్థం చెప్పు.
అరే ఆగుతావా నేను చెప్తాను. ఒరే ఆగుతావా చెప్తాను. ఏ ఎర్రిపోకుండా కొడుకు ఆగరా లంచోడు కాకు నువ్వు, నేను చెప్తా కదా.
నువ్వు కాంట్రవర్సీ చేసుకోవాలంటే నీ సమాజంలో పిచ్చి బొమ్మలు చాలానే ఉన్నాయి.
అరే పిచ్చి కుక్కనాయ హరి, మీకేందిరా నాయన, మిమ్మల్ని మార్చలేరా, మా వల్ల కదరా.
నువ్వు కాంట్రవర్సీ చేసుకోవాలంటే పిచ్చి బొమ్మలు సమాజంలో చాలానే ఉన్నాయి. నువ్వు కాంట్రవర్సీ చేసుకోవాలంటే పిచ్చి బొమ్మలు సమాజంలో చాలానే ఉన్నాయి.
మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటాం, మీరు ఇక్కడే పిచ్చి నాయలాగా గొర్రెల్లాగా బతుకుతారు.
వాటి మీద కాంట్రవర్సీ చేసుకో. నువ్వే పిచ్చి బొమ్మలు
పాస్టర్లు మిమ్మల్ని నాశనం చేస్తారు, హాయిగా నాశనం అయిపోతారు.
పిచ్చి దేశం ఏం నాశనం చేసింది?
పోండి.
నిన్ను దాన్ని నువ్వు వరకు చెప్పుకోవటమే కానీ ఎవరిని నాశనం చేశారన్నా?
అరే నిన్ను పాస్టర్ మోసం చేస్తున్నాడు రా వాడు, నీ సంపాదన వాడు తింటున్నాడు, నీ పిల్లలు తినాల్సిన డబ్బు వాడు తింటున్నాడు, నీ పిల్లలు
నువ్వు వరకు చెప్పడమే కానీ నువ్వు నాశనం చేసావు. 150 మంది నాశనం చేసావు. 150 ఎకరాలు ఆక్రమించుకొని 150 మంది కడుపులు పొట్టగొట్టావు నువ్వు.
మీరు
చదువుకోవాల్సిన చదువు ఆ గొర్రెలు చదువుతున్నాయి.
మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
నువ్వు ఎంతమందిని వెనకేసుకున్నా నువ్వు ఎప్పటికీ గెలవలేవన్నావు.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके
నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పటికీ భక్తి గ్రంథం కూడా
రే
कॉल को
గెలవలేవు.
బాబు,
होल्ड पर रखा है,
నీ పిచ్చి
నువ్వు
कृपया लाइन पर
బొమ్మలు నీ మూతి
పాస్టర్వా చెప్పు, నేను
बने रहिए।
పెయింట్ వేసి జనాలు మోసం
మాట్లాడతా.
The person you are
చేసింది నువ్వు.
లేదు నీ pastor ఎవడో లైన్ లో
speaking with has put
మూతి paint వేసి
తీసుకో, నీ
your call on hold.
కోతి కథ పిచ్చి కథ చెప్పావు.
పాస్టర్ ఎవడో line లో
Please
ఏదో
తీసుకోరా
stay on the line.
ముసలమ్మ చంద్రులు
పిచ్చినాయాలా.
మీరు
ముసలమ్మ ఉంది,
మిమ్మల్ని
మాట్లాడే వ్యక్తి
చెట్టుకున్న
పాస్టర్ల బారి నుంచి
మీ కాల్ని హోల్డ్లో
ముసలమ్మ ఉంది, పూలు
రక్షించడానికేరా నేను
పెట్టారు.
వండుకొని తినిందని
వచ్చింది.
దయచేసి.
చెప్పింది పిచ్చి కథ. ఆ కొండ మోసింది అది ఇది పిచ్చి కథ.
మేమంతా మిమ్మల్ని పాస్టర్ల బారి నుంచి రక్షించడానికే.
రావడనే వ్యక్తే లేడు, ఆ రావడనే వ్యక్తే లేడు, అది పిచ్చి కథ, అది ఉత్త కథ.
రే పాస్టర్ల బారి నుంచి రక్షించడానికే మేము వచ్చామరా పిచ్చినాయాలా.
ఆ కథలో నువ్వు జనాలు మోసం చేయడానికే కానీ నువ్వు అసలు నీ కళ్ళు నుండి మాట్లాడవు, నీ చెవి నుండి వినవు.
మీరు బాగుండాలనే మా ప్రయత్నం. పిచ్చి కుక్క విను, అరే పిచ్చి కుక్క వినరా, పాస్టర్ల బారి నుంచి మిమ్మల్ని రక్షించడానికే మా ప్రయత్నం రా పిచ్చి కుక్క.
ఈ మూక విగ్రహాలు వీటి వల్ల ప్రయోజనం లేదు. ఈ మనిషి అసలు ఎందుకు ఈ బొమ్మలు తయారు చేసి నువ్వు మాట్లాడవు. మంచి బొమ్మలు తయారు చేసిన అవసరం ఏంటో నువ్వు మాట్లాడవు.
ఏ సోది పుక వినరా, దానివల్ల ఎవడికి రా నష్టం, ఎవడికి నష్టం?
నువ్వు మాట్లాడాల్సిన చెత్త చెదారాలు అన్నీ మాట్లాడతావు, అవి చెత్త చెదారాలు అన్నీ మాట్లాడతావు.
ఇప్పుడు బొమ్మను చేయడం వల్ల, వినాయకుడు అవ్వడం వల్ల అక్కడ దుష్ట సంహారం చేయడానికి జరిగిందిరా.
ఈ చెత్త చెదారం అసలు మంచి బొమ్మ తయారు చేసిన అవసరం ఉంటే నువ్వు మాట్లాడవు. అసలు మనిషి ఇంత ఉన్నతంగా ఉంటే ఒక మాట్లాడి బొమ్మ తయారు చేయాల్సిన అవసరం ఏంటని నువ్వు మాట్లాడవు.
ఈ పాస్టర్లు బూతులు తీసుకొచ్చి లోతులు కూతులతో సెక్స్ చేయించింది యెహోవా, ఓనాన్ని వదిలి సెక్స్ చేయించింది యెహోవా, దావీదు కోడలతో సెక్స్ చేయించింది యెహోవా, దావీదు భార్యని దావీదు కొడుకులతో సెక్స్ చేయించింది యెహోవా.
నువ్వు ఆ పిచ్చి బొమ్మలు, మూతికార పెయింట్ చేసిన ఎర్ర పెయింట్ చేసిన బొమ్మలు, ఆ పిచ్చి గుళ్ళు, ఆ రకరకాల పిచ్చి బొమ్మలు, వాళ్ళు వేసిన పిచ్చి బొమ్మలు, వీళ్ళు వేసిన పిచ్చి బొమ్మలు అవి సమర్థించుకుంటావు. కానీ ధర్మాలు ధర్మాలని ఏం ధర్మం అని నీకేం తెలుసు?
ఏంటి ఐగుప్తు దేశంలో ఇశ్రాయేల్ని తీసుకెళ్తూ మీకు మంచి దేశం ఇస్తానని చెప్పి కొన్ని లక్షల మందిని చంపించింది యెహోవా.
ధర్మం అంటే నీకేం తెలియదు? ధర్మం అంటే ధర్మం అంటే ఏంటో చెప్పాను. 150 ఎకరాలు ఆక్రమించుకోవడం ధర్మమా? 150 ఎకరాలు ఆక్రమించుకోవడం ధర్మమా? భూమి మీద మట్టి నాది కాదన్నావా, మా నేల నాది కాదన్నావా?
ఎంతో కొన్ని లక్షల మంది ఉసురు పోసుకున్నాడు నా కొడుకు లంజా కొడుకు యెహోవా అనేవాడు.
150 ఎకరాలు ఆక్రమించుకొని ధర్మం గురించి మాట్లాడుతున్నావు.
ఆ లంజా కొడుకు యెహోవా అనేవాడు కొన్ని లక్షల మంది జీవితాలు నాశనం చేయటం ఎర్రిపుక.
ధర్మం గురించి ఏం తెలుసు నీ ధర్మం గురించి?
అర్థం చేసుకో.
ధర్మం గురించి నీకు శాస్త్రమైన నాలుగు మాటలు చెప్పాలి కానీ ప్రార్థన గురించి ఏ పిచ్చి కథలు, ఏ పిచ్చి కథ మూతి వరకు ఏంటి సమాజంలో నువ్వు కాంట్రవర్సీ చేసుకుని సమాజంలో ఇస్తున్నావు బొమ్మలు ఉన్నాయి, పిచ్చి బొమ్మలు.
కొన్ని లక్షల మందిని యెహోవా నాశనం చేశాడు, కొన్ని లక్షల మందిని యేసు నాశనం చేశాడు, కొన్ని లక్షల మందిని యెహోవా నాశనం చేశాడు. మిమ్మల్ని కూడా నాశనం చేస్తాడు ఎర్రిపుక.
ఏంది తలకాయి, ఎన్ని తలకాయ మంచి పొట్ట కింద ఏదో లడ్లు లిడ్లు బడ్లు వేసి లడ్లు బొడ్లు ఏ తలకాయలు పెట్టి, ఏ సింహం తలకాయలు పెట్టి, తలకాయలు పెట్టి పిచ్చి పిచ్చి నమస్కారాలు, ఏ నమస్కారాలు ఎన్నైనా వేసుకోవచ్చు.
మీరు పాస్టర్లు నమ్మి బైబిల్ నమ్మి నాశనం అయిపోతారు. ప్రశాంతంగా మీరు కూడా హిందూ మతంలోకి వచ్చి హాయిగా బతకండిరా. ఏ గుళ్ళోకి వెళ్ళి రూపాయి వేయాల్సిన అవసరం లేదు. నీ ఇష్టమైతే దండం పెట్టుకో, లేకపోతే లేదు. పాస్టర్లకు ఇచ్చినట్టు దశం భాగాలు, ఆస్తుల భాగాలు నా బొచ్చు ఇవ్వాల్సిన అవసరం లేదురా ఎర్రిపుక.
నువ్వు నువ్వు పరిశుద్ధ గ్రంథం ముఖమంతా నువ్వు మనిషివి కాదు, మాకు కాలేవు. నువ్వు ప్రార్థన చేయలేడు, నాకు అర్థమైపోయింది.
దేవుడు అనేవాడికి డబ్బు అవసరం ఎంత ఎర్రిపుక.
నాకు నువ్వు ప్రార్థన చేసే వ్యక్తి కాదని, నువ్వు ప్రార్థన చేసే వ్యక్తి నాకు అర్థమైపోయింది.
మిమ్మల్ని ఎర్రిపుకుని చేసి ఆడుకున్నారు పాస్టర్లు.
నువ్వు ఊరికే చదువుగా మాట్లాడావని నాకు అర్థమైపోయింది.
అర్థం చేసుకోండి రా రే ఎర్రిపుకలారా. ఇలాంటి ఎర్రిపుకులతో నేను మాట్లాడిన టైం వేస్ట్ చేసుకోను.
చదువుగా నీకే అనుభవం లేదని అర్థమైంది.
కానీ అరే ఎర్రిపుక, పాస్టర్లతో మీరు మేము ఒక దశం భాగం ఆపేస్తామనండి, మిమ్మల్ని కుక్కల్ని కొట్టినట్టు కొడతారు పాస్టర్లు.
ఏదో అక్కడ ఉండిపోయి క్రైస్తవుల మీద కాంట్రవర్సీ చేయాలని చేస్తే అక్కడ అర్థమైంది. కనీసం నువ్వు వాడే యూట్యూబ్ నీది కాదు, నీ దేశంది కాదు. కనీసం నువ్వు వాడే యూట్యూబ్ నువ్వు పెట్టిన వీడియోస్, నువ్వు పెట్టిన వీడియోస్ నీది కాదు.
దశం భాగం ఆపేస్తే పాస్టర్లు మిమ్మల్ని కుక్కను కొట్టినట్టు కొడతారు ఇళ్లలోకి వచ్చి.
అవి ఆ వీడియోస్ కూడా నీ దేశానికి సంబంధించి కానీ నీ ప్రాంతానికి సంబంధించి నువ్వు పెట్టిన కూడా కాదు.
మీ డబ్బు కోసం మిమ్మల్ని మతం మారుతారు.
కనీసం నువ్వు తయారు చేసింది కూడా కాదు.
బొచ్చు మీరు పరలోకం పోతారా, నా బొచ్చులోకం పోతారా అనేది వాళ్ళకి తెలియదు అసలు.
నీకు నాలెడ్జ్ కూడా లేదు, నీకు అంత జ్ఞానం కూడా లేదు, నీకు అంత జ్ఞానం లేదు, నీకు అంత జ్ఞానం లేదు, నీకు అసలు ఏ జ్ఞానం లేదు నీకు.
వాళ్ళే పోరు, ఏసే పోలా. వాళ్ళకి మీ డబ్బు కావాలి, కొంతమంది అమ్మాయిలు, అందమైన అమ్మాయిలు కావాలి, రాజకీయాల్లోకి వెళ్ళి వాళ్ళు మంత్రులు, పిఎంలు, సీఎంలు అవ్వాలి.
ఊరికే ఏదో పిచ్చి ఎవరు కాంట్రవర్సీ చేస్తావు అన్న
అది
ఏంటి రాజకీయాలు పిఎంలు సీఎంలు అయ్యేది?
ఒరే ఈ పాస్టర్లు అదే చేసేది. అందమైన అమ్మాయిలతో సెక్స్ చేస్తారు, కష్టపడి సంపాదించిన దాంట్లో దశం భాగం తీసుకుంటారు, ఈ గుంపును చూపించి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అయిపోతారు.
అందమైన అమ్మాయిలు చేస్తే నీకేందైనా వచ్చే నష్టం, నీకేందంటే వచ్చే నష్టం ఏంటి? చేసుకుంటారు అందమైన అమ్మాయిలు కాబట్టి ఏ అమ్మాయితో చేసుకుంటారు. అది పాసిద్ధం ఏంటి?
అంత తప్ప పాస్టర్లు నా బొచ్చు బీకేదేం లేదు.
అవి వాళ్ళు తిని వాడుకోవటానికే, అవి వాళ్ళు తిని వాడుకోవటానికే వాడుకుంటారు.
ఏ పాస్టర్ అయినా దమ్ముంటే రమ్మంటరా, ఏ డిబేట్ కొత్త రమ్మని వెంటనే.
అవి వాళ్ళు తిని వాడుకోవటానికి, అవయవాలు ఇచ్చింది వాడుకోవటానికి.
మొగోడైన వాడు ఎవడైనా డిబేట్కి వచ్చేవాడు రమ్మనండి.
నువ్వు వినవు, నువ్వు చెప్పేది నువ్వు వినవు, నువ్వు చెప్పేది వినవు అన్నా, నువ్వు వినవు అన్నా చెప్పేది.
పాస్టర్ ఎవడైనా సరే భగవద్గీత బైబిల్ పెట్టుకుందాం, భగవద్గీత బైబిల్ పెట్టుకుందాం.
అవయవాలు ఇచ్చింది వాడుకోవటానికి ఎందుకు?
మొగోడు ఎవడైనా ఉంటే పాస్టర్ అనేవాడు రమ్మను, మాట్లాడదాం.
నోరు ఉందని వాడుతున్నావుగా, నువ్వు నోరు వాడుతున్నావుగా, నోరు వాడుతున్నావా లేదా? వాళ్ళు ఇంకో పాట వాడుకుంటారు, ఆ పాట వాడుకుంటారు, నీకేంది?
అరే కుక్కలాగా బాకు పక్కన పిచ్చి కుక్క, కుక్కలాగా వాక పక్కన పిచ్చి కుక్క.
నువ్వు నోరు ఎట్ట వాడుతున్నావు? వాళ్ళు నోరు వాడకుండా మౌనంగా ఉండి ఆ పాట ఉపయోగించుకుంటారు, నీకేంది?
ఎవడైనా మొగోడు, మొడ్డగల మొగోడు ఎవడైనా దమ్మున్న మొగోడు ఉంటే భగవద్గీత బైబిల్ పెట్టుకుందాం రండి డిబేట్కి.
నువ్వు వినన్నా, నువ్వు చెప్పింది నువ్వు చెప్పింది వినన్నా.
నా భగవద్గీతలో తప్పుంటే నేను భగవద్గీత చింపుతా, బైబిల్ తప్పుంటే బైబిల్ చింపమని ఎవడైనా సరే.
ఏం డిబేట్కి వచ్చేది? ఎన్ని డిబేట్లు నీతో మూర్ఖులతో డిబేట్ చేసిన ఎంత ప్రయోజనం ఎందుకన్నా? అర్థం చేసుకునే వాళ్ళతో ఎంత డిబేట్ చేసినా ఏం ప్రయోజనం?
ఏది మానవాళికి ఉపయోగం, ఏది మానవాళికి నాశనం చేస్తుంది, ఏది మానవాళిని రక్షిస్తుంది, ఏది మానవాళిని చంపేస్తుంది.
అర్థం చేసుకున్న వాళ్ళతో ఎంత డిబేట్ చేసినా ఏం ప్రయోజనం అన్నా? ఇప్పుడు నువ్వు నోరు నోరు వాడుతున్నావు, వాళ్ళు కళ్ళు మీద కళ్ళు వాడతారు, ముక్కు ఉందని ముక్కు వాడతారు, ఏ పాట ఉంటే ఆ పాట చేతులు ఉంటే చేతులు వాడతారు. అంతేగాని నువ్వు పాటలు ఇచ్చింది ఎందుకు వాడుకోవటానికి?
ఈ బైబిల్ మానవాళిని రక్షిస్తుందా?
పాటలు ఇచ్చింది ఎందుకన్నా? పాటలు ఉంది వాడుకోవటానికేగా పాటలు ఉంది. శరీరంలో పాటలు ఉంది వాడుకోవటానికేగా.
భగవద్గీత బైబిల్ రక్షిస్తుందా?
శరీరంలో ఉంది పాటలు ఉంది వాడుకోవడానికే కాదా?
ఖురాన్ బైబిల్ రక్షిస్తుందా? అన్ని చర్చ పెడతారండి.
నువ్వు నోరు ఉంది నోరు వాడుతున్నావా లేదా?
మరి చర్చ పెడతారండి.
పదే పదే నోరు వాడుతున్నావా లేదా? పదే పదే నువ్వు నోరు వాడుతున్నావా లేదా?
పవిత్రమైన గ్రంథాలు మూడు కూడా తీసుకొని చర్చ పెడదాం.
శరీరంలో భాగాలు ఇచ్చింది ఎందుకు వాడుకోవడానికా లేదా? శరీరంలో భాగాలు ఇచ్చింది వాడుకోవడానికా లేదా?
సహేతంగా చర్చించి ఏది మంచిదో తేలుతారు అంటారా? ఇరిపుకుల్లాగా ఊరక వాక్కోవడం ఎందుకు?
శరీరంలో భాగాలు ఇచ్చింది వాడుకోవడానికా కాదా? నాకు అది చెప్పు.
బైబులా భగవద్గీత పెడదారా?
నువ్వు శరీరంలో భాగాలు ఇచ్చింది వాడుకోవడానికా కాదా?
చర్చి పెడతారా? డిబేట్ పెడతారా?
శరీరంలో భాగాలు ఇచ్చింది వాడుకోవడానికే కాదా?
పాస్టర్లు తీసుకుని రా. అరే నీ అరే కుక్కలాగా వాకు పక్కన కుక్క, పిచ్చి కుక్క, ఊరక వాయితే నా బొచ్చు ఏం రాదు.
నువ్వు నోరు వాడుతున్నావు ఇప్పుడు పావుగంట సేపు నువ్వు నోరు వాడుతున్నావుగా, వాళ్ళు పావుగంట సేపు వాడుకుంటారు.
అరే వాక్కోరా వాక్కో.
నీకేంది ఆ భాగాన్ని? నీకేందన్నా? నీకు నాకేందన్నా వచ్చే నష్టం?
మిమ్మల్ని పాస్టర్ నుండి, బైబుల్ నుంచి, యెహోవా నుంచి, యేసు నుంచి రక్షించడమే మా పనిరా.
నీకు నాకేందంటే వచ్చే నష్టం చెప్పన్నా. నీకు నాకేంది? నువ్వు చెప్పాల్సింది ఏంది?
మీరు అమాయకంగా ఆ పాస్టర్ల చిప్పులో దొబ్బించుకొని జ్ఞానాన్ని మొత్తం పాస్టర్ల కాళ్ళ కింద పెట్టి మీరు ఒక పిచ్చోళ్ళ తయారయ్యారా, ఒక సైకోల్లాగా, ఒక జాంబిల్లాగా తయారయ్యారు.
ప్రార్థన చేసుకొని ప్రార్థన పరలోకానికి పొమ్మని చెప్పాలి. అంతేగాని ప్రార్థన అనుభవం లేకుండా నీకు అసలు ప్రార్థన అనుభవం లేదు, నువ్వేం చెబుతావు? నీకే లేదు ప్రార్థన అనుభవం, నీకే తెలియదు, అజ్ఞానివి, నీకే అజ్ఞానివి, నువ్వే అజ్ఞానం అన్నా, నువ్వే ఒక పెద్ద అజ్ఞానివి.
మిమ్మల్ని బాగు చేయటం మా వల్ల కాదురా బాబు. ఈ నా బొచ్చు నాకు అమ్మో నా వల్ల కాదు.
నీకు ప్రార్థన అనుభవం లేదు, నీకు ప్రార్థన అనుభవం లేదు, నీకు ప్రార్థన అనుభవం లేదు.
కానీ ఇక చావండి.
నువ్వు ప్రార్థన అనుభవం ఉంటే నువ్వు ఖచ్చితంగా ప్రార్థన గురించి చెప్పేవాడివి.
అరే నీ ప్రార్థన చేయమంటావా నీకు?
నీకు ప్రార్థన అనుభవం లేదు, నీకు ప్రార్థన అనుభవం లేదన్నా, నీకు ప్రార్థన అనుభవం లేదు.
అరే ప్రార్థన చేయమంటావా? సరే విను విను విను.
నీకు ప్రార్థన అనుభవం ఉంటే ఖచ్చితంగా నువ్వు ప్రార్థన గురించి చెప్పేది.
దయలేనటువంటి యెహోవా నాయన, ఈ మూర్ఖులను మీరు ఎంత నాశనం చేస్తున్నారో నాకు తెలుసు.
నువ్వు ప్రార్థన అలా చేశానని నువ్వు చెప్పు. మరి నేను ప్రార్థన ఇలా చేశానని నువ్వు చెప్పలేవు. నువ్వు ఊరకేంటంటే నోరు ఉందని వెనక 10 మంది వేసుకోవాలి, వెనక కొంతమంది వేసుకోవాలి, మేము మాట్లాడాలి, ఏదో మేము గెలవాలి అనే ఉద్దేశంలో మేము మాట్లాడాలి, కాంట్రవర్సీ తేవాలి, జనాన్ని ఇది చేసేయాలి అనే ఉద్దేశంలో ఉన్నావు నువ్వు.
మీరు నాశనం చేయటమే ఈ మూర్ఖులకు కావాలి. మేము మంచి చేస్తే ఈ మూర్ఖులు వినరు. మీ పేరట ఎన్నో లక్షల కోట్ల వ్యాపారం చేస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా, తెలుగు రాష్ట్రాల్లో కూడా. ముఖ్యంగా కలవరని సతీష్ అనే ఒక దుర్మార్గుడు మోసం చేస్తున్నాడు.
ఏ కాదు,
అలాగే ప్రవీణ్ పగడాలనే వాడు మోసం చేస్తున్నాడు, వాడు ఒక దుర్మార్గముండా కొడుకు.
ఏం మోసం చేసేది? నువ్వన్నా పెద్ద మోసగాడు, మీరు మోసగాళ్ళు.
అలాగే
వాళ్ళు వీళ్ళు మోసగాళ్ళు ఎందుకు అవుతారు? ఎందుకు అవుతారన్నా?
విపి రెడ్డి గాడు, అలాగే వికేఆర్ గాడు, అలాగే ఈ కల్వరి సతీష్ గాడు, అలాగే అనీ జాన్సన్ గాడు, అలాగే రంజిత్ ఓపిరి గాడు, అలాగే ప్రసన్న బాబు గాడు, అలాగే వాళ్ళ డాడీ ఆడు ఏదో పేరుంది, ఆడేదో బస్సు, నా పేరు అర్థం కాల, ఆడు యూనివర్సిటీ బైబిల్ యూనివర్సిటీలు పెట్టి నాశనం చేస్తా ఉన్నారు నాయన.
విపి రెడ్డి గారు ఏడు నువ్వు ఎంత జనం ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు వెనకాల ఎంత ప్రయత్నం చేసినా ఆ నలుగురి మధ్య నువ్వు హోల్డ్ దగ్గర నా 10 మంది రేపు నీకు తోడు ఎవరు రారు. నేను ముందుగానే చెప్తున్నాను. నువ్వు ఇది హిందూ దేశం ఎప్పటికీ కాదు. ఆ హిందువులు అంటే గుడ్డోళ్ళని ఆ పేరు ఎవరు వాడుకోరు. నువ్వు ఆ రాముడు అనే వ్యక్తే లేడు. నువ్వెన్నేం చెప్పు, ఆ రాముడు లేదు, రామాయణం లేదు, అంత లేదు, భారతం లేదు, ఏమీ లేదు నాన్న.
ఇజ్రాయెల్లో నువ్వు పుట్టినటువంటి దేశంలో నాయన ఇజ్రాయెల్ని కుక్కను కొట్టినట్టు కొడుతున్నారు పక్క దేశస్తులందరూ కూడా నాయన.
ఇది మాత్రం నిజము. నువ్వెన్నైనా చెప్పు, విన్నారు. నువ్వు ఎన్ని చెప్పినా నువ్వు నలుగురిని వేసుకొని ఆ నలుగురు ఆ 10 మందే కానీ నీకు నీ వెనక నీకు మొత్తం ప్రపంచం మొత్తం రాదన్నా, నీకు ఎప్పటికీ రాదన్నా ప్రపంచం మొత్తం.
నిన్న యేసు నమ్ముకో, ఉన్నది అనేటువంటి కార్యక్రమం కింద నాయన నిన్ను నమ్ముకున్న వాళ్ళంతా కూడా, హిందువులంతా కూడా నిన్ను నమ్ముకుని నాశనం అయిపోతున్నారు, ఆస్తులు కోల్పోతున్నారు, ఆడవాళ్ళ మానాలు కోల్పోతున్నారు, ధన మాన ప్రాణాలు కోల్పోతున్నారు నాయన.
కానీ క్రైస్తవానికి ప్రపంచం మొత్తం వచ్చిందన్నా, ఏ దేశమైనా వచ్చిందన్నా, ప్రపంచం అంతా ఏ దేశమైనా వచ్చింది క్రైస్తవ్యానికి.
బైబిల్ పట్టుకొని పాస్టర్లు నమ్మి ధన మాన ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు.
క్రైస్తవ్యానికి ఏ దేశమైనా వచ్చింది, ఏ ప్రాంతమైనా వచ్చింది, క్రైస్తవ్యానికి ఏ ప్రాంతమైనా వచ్చింది. నీకు రారన్నా, నీకు రారు.
యెహోవా యేసా, మీరు ఎంత తొందరగా ఈ దేశాన్ని వదిలిపెట్టి పోతారో అంత తొందరగా ఈ దేశం బాగుపడుద్ది.
నువ్వు ఎంత ప్రయత్నం చేసినా, నీ పిచ్చి బొమ్మల గురించి, నువ్వు పిచ్చి బొమ్మల గురించి ఎంత ప్రయత్నం చేసినా ఈ బొమ్మల గురించి రారు, రారన్నా.
మీరు దయచేసి మా దేశం మీద దయ ఉంచి ఈ దేశాన్ని విడిపోమ్మని చెప్పి సవినయంగా మేము కోరుకుంటున్నాం.
సరే, మా ప్రాంతంలో ప్రజలు చేతగానోళ్ళే, ఇక్కడ చేతగానోళ్ళు అయినంత మాత్రాన మా ప్రజలు ఇక్కడ చేతగాని అంత మాత్రాన అక్కడ చేతగానోళ్ళు కారు అన్నా.
అలా మీరు ఈ దేశం నుంచి పారిపోని పక్షంలో మేమే మిమ్మల్ని మర్యాదగా మెడబెట్టి ఈ దేశం నుంచి తరిమి కొడతామని ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాము.
ఒకటి గుర్తుపెట్టుకో, ఇక్కడ చేతగాని వాళ్ళు అంత మాత్రాన అక్కడ చేతగాని వాళ్ళు చేత కాకుండా పోరు. ఇక్కడ మా వాళ్ళు ఇక్కడ తగ్గారు కాబట్టి, మౌనంగా ఉన్నారు కాబట్టి, ఆ రోజు మా వాళ్ళు మౌనంగా ఉన్నారు కాబట్టి మీరు ఎంత రెచ్చిపోతున్నారు ఫేక్ వీడియోస్ పెట్టి, పిచ్చి వీడియోలు చేసి.
ఈ యెహోవా యేసు మేరీ ఈ దేశం నుంచి పారిపోయేదాకా మేము నిద్రపోయే ప్రసక్తి లేదు.
మా వాళ్ళు ఆ రోజు మాట్లాడుకుని మౌనంగా ఉన్నారు కాబట్టి బడుగు బలహీన వర్గాలు అని చెప్పేసి చిన్న చిన్న చూపు చూసి ఇచ్చారు.
ఈ పాస్టర్ల బారి నుంచి ఈ అమాయకంగా ఇలాంటిటువంటి ఈ అమాయక క్రైస్తవులు, నా చెల్లెళ్ళు, నా తమ్ములను రక్షించుకుంటాను నేను.
మీరు ఆ రోజు చెప్పారు మా వాళ్ళు క్రైస్తవ ఏసే ప్రజల్ని తక్కువ మంది తక్కువ మందిని హిందూ దేశం హిందూ దేశం అని.
ముఖ్యంగా దళిత సోదరులను, ముఖ్యంగా ఎస్టీ ఎస్సీ సోదరులను, బీసీ సోదరులను, ఓసీ సోదరులను, నా అన్నదమ్ములను, నా చెల్లెలను, నా ఎస్టీ ఎస్సీ సోదరులను నేను రక్షించుకుంటా.
అన్నా నువ్వు ఎప్పటికీ గెలవలేవు అన్నా, నేను చెప్తున్నాను, నువ్వు ఎప్పటికీ గెలవలేవు అన్నా, నువ్వు ఎప్పటికీ గెలవలేవు. ఒక మాట గుర్తుపెట్టుకో, పరిశుద్ధ గ్రంథం టచ్ చేస్తున్నావు. అది ప్రజలు కాదు, ఇక్కడ పరిశుద్ధ గ్రంథం చాలా విలువైన గ్రంథం, ఎంతో ప్రార్థన శక్తి దాగుంది దాంట్లో.
ఖచ్చితంగా వీళ్ళు కష్టాన్ని వీళ్ళే తినేలాగా చేస్తాను.
ఆ దాని మీద నువ్వు గెలవలేవు.
వాళ్ళు 24 గంటలు కష్టపడి అమాయకంగా పాస్టర్ల దగ్గరికి వెళ్ళి డబ్బులు దొబ్బించుకుంటున్నారు.
ఇప్పటికే కాదు, నువ్వు ఎన్ని తరాలైనా కానీ తల కిందలు చేసినా దాని మీద నువ్వు గెలవలేవు. నీ హిందూ దేశం గెలవలేదన్నా, ముందుగానే చెప్తున్నాను, నీ హిందూ దేశం గెలవలేదు.
జ్వరం వచ్చినా కానీ జబ్బు ఎంత పెద్ద జబ్బు చేసుకున్నా కానీ ఎటువంటి వైద్యం చేసుకోకుండా పాస్టర్లు నమ్మి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు.
ఆ పరిశుద్ధ గ్రంథం మీద నువ్వు ఎన్ని కాంట్రవర్సీలు చేసినా కనీసం ఒక క్రైస్తవుడి గుండె కదిలించడం వల్ల ఒక క్రైస్తవుడు గుండె కూడా కదిలించలేవు.
అన్నం తిని తినక కూడబెట్టుకొని పాస్టర్లకు డబ్బులు ఇస్తూ వాళ్ళని వండోళ్ళ చేస్తూ వీళ్ళు నాశనం అయిపోతున్నారు.
నువ్వు ఎప్పటికీ కాగితాలు, నువ్వు 150 ఎకరాలు ఆక్రమించుకొని నువ్వు సేవకుల మీదకి వచ్చావు దండెత్తడానికి ఏమన్నా ఏమీ లేని సేవకుల మీద దండెత్తడానికి వచ్చావన్నా.
పిల్లలకి చదువు చెప్పించకుండా పాస్టర్ల కొడుకులు అమెరికాలో చదువుతున్నారు, వీళ్ళేమో గవర్నమెంట్ బడికి కూడా పోని పరిస్థితి.
నువ్వు 150 ఎకరాలు ఆక్రమించుకొని నువ్వు 150 ఎకరాలు అంటే నీకు నువ్వు దండెత్తావు.
కాబట్టి ఇలాంటి వాళ్ళని రక్షించాలని, ఈ దళిత సోదరులను రక్షించాలని నేను పూనుకున్నాను.
నువ్వు కాగితాల గురించి ఆ పిచ్చి కాగితాలు ఇచ్చారు, దశం భాగాలు నీ దగ్గర కాగితాలు ఎక్కువైపోతున్నాయి అన్నా.
అలాగే మా హైందవ సోదరులంతా కూడా శివశక్తితో పాటు గోపి గారు కానీ, మన శివాజీ గాని, మన సింహ గారు కానీ, మన అర్జున్ గారు కానీ అందరూ పూనుకొని ఉన్నాం.
నీ కాగితాలు కావాలంటే ప్రభుత్వం ఏమైనా ఇచ్చిద్ది. నువ్వు ప్రత్యేకంగా సేవకులు అనాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రత్యేకంగా సేవకులు అనాల్సిన అవసరం లేదన్నా. నీ కాగితాలు కావాలంటే ప్రభుత్వానికి అర్జీ పెట్టుకో.
ఇంకా చాలా మంది కుర్రవాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉత్సాహవంతులు ఇప్పుడు యూట్యూబ్లు పెట్టి ప్రశ్నిస్తున్నారు.
నీకు ఎన్ని కాగితాలు కావాలంటే అన్ని కాగితాలు ఇచ్చిద్ది. ఎందుకంటే ప్రభుత్వం చేసిన కాగితాలు ధనం ధనం అనొద్దు. అవి ఓన్లీ కాగితాలే, పిచ్చి కాగితాలే.
కాబట్టి త్వరలోనే యేసు, యెహోవా, మరియా, పరిశుద్ధాత్ముడు ఈ దేశం నుండి పంపిస్తామని, మెడబెట్టుకొని గెంటేస్తామని మేము సవినయంగా కోరుకుంటూ ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం.
ఆ పిచ్చి కాగితాలు బట్టి ఇవాళ ఏదో అన్నం పెడుతుందని నీకు కొద్దిగా విలువ తెచ్చింది ఆ కాగితాలు. అవి నిజానికి అవి కాగితాలు ప్రభుత్వం చేసిన కాగితాలే, అవి ప్రభుత్వం చేసిన కాగితాలే, అవి మళ్ళీ మళ్ళీ ప్రభుత్వం చేసిన కాగితాలే.
అనీ జాక్సన్ గారికి కూడా తగిన బుద్ధి చెబుతాం, సాంబశివరావు గారికి కూడా తగిన బుద్ధి చెబుతాం.
ఆ కాగితాలను బట్టి నువ్వు సేవకులు అనాల్సిన అవసరం లేదు. ఆ సేవకులను అనాల్సిన అవసరం లేదన్నా నువ్వు.
వీళ్ళందరినీ చెప్పులతో కొట్టే రోజు వస్తుందని ముందుగా హెచ్చరిస్తూ ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాము నాయన.
అవి కాగితాలే, అవి ఒట్టి కాగితాలే. నువ్వు కాగితాలను బట్టి నువ్వు సేవకులు అనాల్సిన అవసరం లేదు ప్రభుత్వం చేసిన కాగితాలను బట్టి.
ఆమేన్. చచ్చిపోరా.
నువ్వు.